మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఆ రత్నం ఇన్ని రోజులు ఆ గగన్ ఇంట్లోనే తలదాచుకుంది. అదే I mean గగన్ ఇంట్లోనే ఉందని చెప్తున్నాను అని ఎస్పీ సూర్య చెప్పడంతో, లేదు సార్, వాడి మాటలు అసలు నమ్మకండి. ఇదంతా గగనే చేసి ఉంటాడు. ఎందుకంటే మాకు ఆ గగన్ కుటుంబానికి చాలా గొడవలు జరుగుతున్నాయి. భూమిని పెళ్లి చేసుకుంటానని చెప్పి పెళ్లి పీటల మీద తాళి కట్టకుండా వాడు నేను ఉదయ్తో రేపు పెళ్ళనంగా భూమి మెడలో తాళి కట్టి తీసుకువెళ్ళిపోయాడు. ఇదంతా గగన్ కుట్ర చేస్తున్నాడు. ఇప్పుడు మీ అన్నయ్యని కూడా తానే చంపించి ఆ కేసులో నన్ను జైలుకు పంపించాలని కుట్ర చేస్తున్నాడు. ఇప్పుడు ఆ రత్నంకి కూడా తానే కావాలని ఇంట్లో షెల్టర్ ఇచ్చి ఉంటాడు. ఇదంతా ఆ గగన్ కుట్ర ప్రకారం చేస్తున్నాడు. అసలు వదలకండి అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరు చెప్తున్నదంతా కూడా వింటూ ఉంటే బాగానే ఉంది, కానీ ఆధారాలు లేవు కదా. మనకు మనమే ఏదేదో ఊహించుకొని వాళ్ళని దోషుల్ని చేయకూడదు. కాబట్టి నేను ఖచ్చితంగా పట్టుకుంటాను, ఎవ్వరిని వదలను, చట్టం ముందు అందరూ తలదించాల్సిందే అని ఎస్పీ సూర్య చెప్పడంతో, మీరు వస్తే ఏ కేసైనా సాల్వ్ చేసేస్తారని చెప్పారు. ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ ఉంటే నాకు చాలా బాగా నమ్మకం వస్తుంది. మీరు ఖచ్చితంగా చేస్తారు. Thank you so much అంటూ శరత్చంద్ర బయలుదేరి వెళ్ళిపోతాడు. రత్నం ఇన్ని రోజులు అక్కడే ఉందంటే ఖచ్చితంగా ఏదో కారణం ఉండే ఉంటుంది. నా వేలో నేను కనుక్కుంటాను అని శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక తెల్లవారగానే ఉదయ్ గగన్ లేచి కూర్చొని ఎదురుగా ఉన్న శారద ఫోటోని చూసి దండం పెట్టుకుంటూ ఉంటాడు. భూమి ఏమో శారదకి తలకి సాంబ్రాణి పొగ వేస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ లేచి అక్కడికి వచ్చి భూమిని చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అలా భూమి సాంబ్రాణి పొగ జుట్టుకి వేస్తూ ఉంటే శారద చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా శారద సంతోషపడుతూ ఉండడం చూసి గగన్ మరింత సంతోషంగా భూమి వైపు శారద వైపు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. తర్వాత భూమి పూజ చేస్తూ ఉంటే దూరం నుండి శారద, పూరి, శివ మొక్కుకుంటూ ఉంటారు. అప్పుడు కూడా శారద చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. పూజ పూర్తి చేసిన భూమి శారద దగ్గరికి వచ్చి హారతి కళ్ళకు అద్దుతూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఇదంతా చూసి మరింత సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత భూమి దగ్గర ఉండి శారదకి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడే ఫ్రిడ్జ్ దగ్గర నిలబడి ఉన్న గగన్ భూమిని చూసి శారద సంతోషాన్ని చూసి భూమి వైపు చాలా ప్రేమగా చూస్తూ ఉంటాడు. గగన్ వాళ్ళ పక్క నుండి వెళ్తున్నా కూడా వీళ్ళు అస్సలు గమనించుకోకుండా భూమి అలా తినిపిస్తూ ఉంటే శారద భూమి వైపు చూసుకుంటూ చాలా సంతోషంగా తింటూ ఉంటుంది. ఇదంతా గమనించుకుంటూ గగన్ పైకి వెళ్ళిపోతాడు. నా కొడుకు ఇంకా లేవలేదా భూమి అని శారద అడగడంతో, మా శ్రీవారు తెల్లవారిన అప్పుడే లేవరత్తయ్య, బారెడు పొద్దెక్కినా లేవకుండా మరీ బద్దకస్తుడైపోతున్నాడు అని భూమి అంటూ ఉంటుంది. నా కొడుకు గురించి నువ్వు ఇలా మాట్లాడితే నేను ఎలా తీసుకుంటాననుకుంటున్నావు భూమి అని శారద బుంగమూతి పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. అంతేలే, ఎంతైనా మీరిద్దరూ ఒకటే పార్టీ కదా, అంతో ఇంతో పూరి మాత్రమే నాకు సపోర్ట్ చేస్తుంది అని భూమి చెప్పడంతో శారద నవ్వుతూ ఉంటుంది. ముందు టిఫిన్ చేయండి అత్తయ్య అని మళ్ళీ భూమి తినిపిస్తూ ఉంటుంది. తర్వాత భూమి కాఫీ పట్టుకొని గగన్ దగ్గరికి వస్తే గగన్ అద్దం ముందు నిలబడి రెడీ అయిపోయి ఫైల్ చూసుకుంటూ ఉంటాడు.
గుడ్ మార్నింగ్ శ్రీవారు అని భూమి చెప్పగానే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. అదేంటి మీరప్పుడే నిద్రలేచి రెడీ అవ్వడం కూడా అయిపోయిందా అని భూమి అడుగుతూ ఉంటే, అంటే నేను ఇంకా మొద్దులా నిద్రపోతూ ఉంటాననుకున్నావా ఏంటి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అనుకున్నాను అని భూమి అనడంతో గగన్ మరింత కోపంగా చూస్తూ ఉంటాడు. అబ్బే లేదు లేదులేండి, ఇదిగోండి కాఫీ తీసుకొచ్చాను తాగండి అని భూమి ఇవ్వడంతో గగన్ సంతోషంగా తీసుకుంటాడు. లేవగానే నన్ను పిలిచి ఉంటే నేను కాఫీ ఇచ్చి ఉండేదాన్ని కదా ముందే అని భూమి అంటూ ఉంటుంది. మా అమ్మకి సహాయం చేస్తున్నావు కదా అందుకే నేను డిస్టర్బ్ చేయలేదు అని గగన్ అంటాడు. సరేలేండి టిఫిన్ రెడీగా ఉంది కిందికి రండి తిందురు అని భూమి వెళ్తూ ఉంటే భూమి ఆగు అని గగన్ అంటాడు. ఏంటి బావా అని భూమి అంటూ ఉంటుంది. Thank you భూమి అని గగన్ అంటే కాఫీకే థ్యాంక్సా బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. కాదు మా అమ్మకి హెల్ప్ చేసావు కదా అందుకు అని గగన్ అంటాడు. చూడు బావా అక్కడ ఉన్నది మా అత్తయ్య, నువ్వు thanks చెప్పకూడదు, నువ్వు మా శ్రీవారివి అని భూమి చెప్పగానే గగన్ ఇక చేతిలో ఉన్న కాఫీ కప్పుని పక్కన పెట్టేసి, చూడు భూమి నేను చాలా కూల్ మైండ్తో నీకు thanks చెప్తున్నాను. మన పెళ్ళి జరగలేదని నీకు తెలుసు నాకు తెలుసు, కానీ ఎందుకు నువ్వు ఈ పెళ్లి నాటకం ఆడుతున్నావు? ఈ పెళ్లి నాటకం వెనుక ఉండే ఉద్దేశం ఏంటి? ప్రతిసారి కూడా నువ్వు ఇలా ఏదో ఒకటి నాటకం ఆడి నాకు పెద్ద ట్విస్ట్ ఇస్తున్నావు చివర్లో, అది నేను ఇంకా తట్టుకోలేను అని గగన్ దండం పెడుతూ, చెప్పు దీని వెనకాల ఉన్న ట్విస్ట్ ఏంటి చెప్పు భూమి చెప్పు, ఇప్పుడు కూడా నేను ప్రశాంతంగా సంతోషంగానే అడుగుతున్నాను, చెప్పు ఆ ట్విస్ట్ ఏంటో చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటే, ఒక మాట చెప్పనా అని భూమి అంటుంది. మాట కాదు ఆ ట్విస్ట్ ఏంటో చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. నిజంగానే నువ్వు తలతిక్కవి బావా, నిజంగానే మన పెళ్ళి జరిగిపోయింది, అది నీకు అర్థం కావటం లేదు, ఎందుకు బావా ఇలా మాట్లాడుతున్నావు అని భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ మారు మాట్లాడకుండా కోపంగా ల్యాప్టాప్ బ్యాగ్ సర్దుకొని వెళ్తూ ఉంటాడు. నువ్వు నిజంగానే భార్యవి కాదు తైతక్కవి తైతక్కవి అని అరుస్తూ వెళ్తూ ఉంటే, శ్రీవారు ఆగండి సాయంత్రం మల్లెపూలు తీసుకొస్తారు కదా ఆగండి శ్రీవారు అని భూమి వెనకాలే పరుగులు పెడుతూ కారు దగ్గరికి వస్తుంది. ఎవరు శ్రీవారు ఎవరు శ్రీవారు ఆపుతావా అంటూ భూమి దగ్గరికి వచ్చి మళ్ళీ తిట్టి కారు ఎక్కుతాడు. సాయంత్రం మల్లెపూలు తీసుకొస్తారులే నాకు తెలుసులేండి శ్రీవారు అని గగన్ కారులో వెళ్తున్నా కూడా భూమి కేకలు పెడుతూ చెప్తూ ఉంటుంది. తర్వాత గగన్ ఇంటికి రాగానే భూమి పరిగెత్తుకుంటూ కారు దగ్గరికే గగన్ దగ్గరికి వచ్చి శ్రీవారు మల్లెపూలు తీసుకువచ్చారా అని అడుగుతూ ఉంటుంది. ఎందుకు ఎందుకు నీకు మల్లెపూలు పూజ చేయడానికా అని గగన్ అడుగుతూ అరుస్తూ ఉంటాడు. నువ్వు మరీ తలతిక్కగా మాట్లాడుతున్నావు బావా, ఏ భార్య అయినా భర్తని పూజ చేయడానికి మల్లెపూలు తీసుకురమ్మని చెప్తుందా, నేను పెట్టుకోవడానికే బావా అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు దేనికి తీసుకురమ్మన్నావో అయితే నాకు తెలియదు, కానీ నువ్వు పొద్దున అమ్మకి హెల్ప్ చేసిన దానికి నీకోసం మల్లెపూలైతే తీసుకురావాలనిపించింది, ఇదిగో అని భూమి చేతిలో పెట్టి లోపలికి వెళ్ళిపోతాడు. ఇక ఆ పువ్వుల్ని చూసుకుని భూమి షాకింగ్గా చాలా సంతోషపడుతూ ఉంటుంది. గగన్ సోఫాలో కూర్చుని ఉంటే, శ్రీవారు మీరు తేరనుకున్నానే తెచ్చారే, నాకు చాలా సంతోషంగా ఉంది బావా.
బావా ఎలాగో తీసుకొచ్చారు కదా, ఈ పువ్వుల్ని నా తలలో పెట్టు బావా అని భూమి అడుగుతూ ఉంటుంది. ప్లీజ్ బావా, ప్లీజ్ బావా అని భూమి బ్రతిమలాడుతుంటే సరే తిరుగు అని గగన్ పువ్వులని చేతిలోకి తీసుకుంటాడు. ఆగండి బావా, మీరు నా తలలో పువ్వులు పెడుతున్నప్పుడు నేను అద్దంలో చూసుకొని మురిసిపోవాలి, ఒక్క క్షణం అద్దం తెచ్చుకుంటాను అని అద్దం దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకొని మురిసిపోతూ ఉంటుంది. గగన్ భూమి తలలో పూలు పెడుతూ ఉంటే భూమి మరింత సంతోషంగా అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. అలా పువ్వులు పెట్టిన తర్వాత గగన్ కత్తెరని బయటికి తీస్తాడు. కత్తెరెందుకు బావా, పువ్వులు కట్ చేస్తారా అని భూమి అడుగుతూ ఉంటే, ఇక నువ్వు పువ్వులు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా, నేను తేవాల్సిన అవసరం లేకుండా నీ జుట్టు కట్ చేస్తాను అని గగన్ అంటూ ఉంటాడు. బావా వద్దు బావా, వద్దు బావా అని భూమి పరుగులు పెడుతూ ఉంటే గగన్ చేతిలోనే ఇంకా పువ్వులు అలాగే ఉంటాయి. అలా గగన్ వెంటపడడంతో అత్తయ్య అత్తయ్య అంటూ భూమి పైకి పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది.